హాయ్ ఫ్రెండ్స్, అందరికీ APEPDCL, APSPDCL మరియు APCPDCLకి సంబంధించిన ఈ యొక్క జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ యొక్క నోటిఫికేషన్కి మరియు కోర్టులో నడుస్తున్న junior lineman to lineman conversion case ఏదైతే ఉందో దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. సో ఈ యొక్క కొత్త నోటిఫికేషన్కి సంబంధించి ఈ యొక్క ఫిబ్రవరి లేదా మార్చ్ ఎండింగ్లో అయితే ఈ యొక్క కొత్త జూనియర్ లైన్మెన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ కోచింగ్ అయితే భారీ డిస్కౌంట్ అయితే నేను తీసుకుని రావడం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఎవరైతే ఫీజు కట్టడానికి ఇబ్బంది పడుతున్నారో సో వాళ్ళకి సంబంధించి కేవలం 1000 రూపాయలకే ఈ యొక్క ఆన్లైన్ కోచింగ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ కోచింగ్తో పాటు ఒక మెటీరియల్ మరియు దీనికి సంబంధించిన 30 మోడల్ పేపర్లు కూడా దీంతో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే ఈరోజు, రేపు, ఎల్లుండు 14, 15, 16 ఈ 3 తారీఖుల్లో అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఫస్ట్ 20 మంది ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. సో అవకాశాన్ని అయితే వాడుకోండి. Thank you.